తను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పు అని చెప్పని గుర్తించి వెనక్కి తీసుకున్నాడు అనేటువంటిది ఏదైతే చెప్తున్నారో అది సరి అయినటువంటిది కాదు. అది కావాలని చెప్పని అట్లా ఒక అబద్ధం చెప్తున్నారు. తను చెప్పినటువంటిది ముందు ఈ ప్రక్రియలోకి దిగడానికి ముందు దక్షిణ వైపు కూడా సాయుధ చర్యలను మనం నిలిపివేయాలని చెప్పి అనేటువంటిది నిర్ణయం చేసిండ్రు. ఉత్తర పశ్చిమ సబ్ జోన్లో కూడా అది నిర్ణయం చేసి మేమేమో ప్రకటించాం, ఓపెన్గా ప్రకటించినాం, ఇంటర్వ్యూ ద్వారా రకరకాల రూపాల్లో మేము చెప్పినాం, ఒక వాతావరణం ఏర్పడాలని. అక్కడనేమో చెప్పకుండానే అమలు చేసిండ్రు అక్కడ. అంటే మొత్తంగా డీకే వ్యాప్తంగా కూడా ఇది అమలు జరిగింది. సాయుధ చర్యలను మనం ఆపుకోవాలి అని చెప్పి అనేటువంటిది డీకే వ్యాప్తంగా కూడా అమలు జరిగింది. కొంతమందికి తెలియకపోవచ్చు, ఇది అందరూ సీసీ కామ్రేడ్స్ కలిసి నిర్ణయించినటువంటిదే. అటు వాళ్ళు అటు చొరవ చేసి నిర్ణయించారు, ఇటువైపు ఉన్న వాళ్ళు ఇటువైపు చొరవ చేసి నిర్ణయించారు. దీన్ని ఏదైతే సాయుధ చర్యలు మనం నిలుపుకోవాలని చెప్పి అనుకున్నామో సాయుధ బలగాల మీద, వాటిని అంటే ప్రతిఘటించడం అనేటువంటిది వాళ్ళు సాయుధ బలగాల వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి మనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అభియాన్లను, ఆపరేషన్స్ను ఆపే నిర్ణయం ఏది తీసుకోలేదు కాబట్టి మన ఆత్మరక్షణలో భాగంగా ప్రతిఘటించవచ్చు, ప్రతిఘటించాలి అని చెప్పి అనేటువంటిది మళ్ళీ ఒక లెటరు పంపించాలి అనేటువంటిది కామ్రేడ్ బిఆర్ నన్ను గైడ్ చేస్తూ లెటర్ రాసిన. అంతే తప్ప మొత్తంగానే ఈ సాయుధ పోరాట విరమణ అనేటువంటి నిర్ణయమే తప్పు, దాన్ని వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి అనేటువంటిది కాదు. దానికి కావాల్సినంత సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి. మన సీసీ కామ్రేడ్స్ని అడిగి మీరు చూడండి, అందరి దగ్గర ఉంటాయి.